హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీరాజ్యం. ఈరోజు వీడియోలో వారణాశిలో ఉన్న ద్వాదశాదిత్యుల గురించి తెలుసుకుందాము. హిందూ పురాణాలలో అదితి కశ్యపుని యొక్క పన్నెండు మంది పుత్రులను ద్వాదశాదిత్యులు అంటారు. ఈ ద్వాదశాదిత్యుల ఆలయాల్ని రహస్య దేవాలయాలు అంటారు. ఇలా అనడానికి కారణం ఏమిటంటే వీటిలో కొన్ని దేవాలయాలు మనం అనుకుని వెళ్ళినా దర్శనం కాదు. ఈ ఆలయాలను కొన్ని వందల ఏళ్ల సంవత్సరాల క్రితం తర్వాత కూడా దండయాత్రలో ఆలయాలను ధ్వంసం చేసేశారు. కానీ అక్కడ ఉన్న స్థానికులు కొంతమంది గుర్తుపెట్టుకుని ఈ ప్రదేశంలో ఈ ఆలయం ఉండేది అని కొంత గుర్తుగా విగ్రహాలు పెట్టి ఉంచారు. అందుకే ఈ ఆలయాలు మిగతా ఆలయాల్లాగా పెద్దగా కనిపించవు. ఒక నాలుగైదు ఆలయాలు మాత్రం పెద్దగా ఉన్నాయి. ఈ పన్నెండు ద్వాదశాదిత్యుల ప్రదేశాల్లో సూర్యభగవానుని విపరీతమైన శక్తి కేంద్రీకృతమై ఉంటుందట. మనం ఈ ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆ శక్తి మనకు అంటుకుని మనకి రోగాలు బాధలు తొలగి ఆరోగ్యం కలుగుతుందని చెప్తున్నారు. దీనినే ఈ మధ్య సైంటిఫిక్గా నిరూపించారు. జాన్ మిక్కిన్ మాల్విన్ అనే సైంటిస్టు వారణాసిలో కొన్ని నెలలు ఉండి రీసెర్చ్ చేసి ఇది నిరూపించారు. ఈ ఆదిత్యుల దేవాలయాల్లో ఏదో రహస్యం ఉందని అది ఏమిటో పట్టుకుందామని అనుకుంటే మన దేశంలోనే బనారస్ యూనివర్సిటీలో పనిచేస్తున్న రాణా పివి సింగ్ గారు ఈయనకి సహకరించారు. వీళ్ళిద్దరూ కలిసి జీపీఎస్ సిస్టంతో చాలా రీసెర్చ్ చేసి ఈ పన్నెండు స్థానాలు ఏమైతే ఉన్నాయో వాటిలో సూర్యుడు ఒక్కొక్క రాశిలో మారగానే ఆ స్థానంలో విపరీతమైన కాస్మిక్ ఎనర్జీ వస్తుంది. మళ్ళీ పక్క స్థానాల్లోకి వెళ్ళగానే ఆ రాశికి విపరీతమైన శక్తి వస్తుందని కనిపెట్టారు. ఈ ద్వాదశాదిత్యులకి ఒక్కొక్క ఆదిత్యునికి ఒక్కొక్క కథ ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా బాగున్నాయి కథలన్నీ. మేము ఈ ద్వాదశాదిత్యుల దర్శనాలు చాలా చక్కగా చేసుకున్నాము, చాలా ఆనందం పొందాం. వచ్చిన తర్వాత నేను నండూరి శ్రీనివాస్ గారి ద్వాదశాదిత్యుల వీడియో చూశాను. ఆయన వీడియోలో వివరించిన తర్వాత ఇంకా ఆనందం వచ్చింది, ఎందుకంటే ఇంత మంచి దర్శనాలు మేము చేసుకున్నందుకు. మీరు కూడా ఒకసారి నండూరి శ్రీనివాస్ గారి వీడియో చూడండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఆయన లింక్ ఇస్తున్నాను. వారణాసిలో యోగిని చంద్రకళ గారు ఉంటారు. ఆవిడ నెంబరు మా ఫ్రెండ్ ఉమ్మగారి ద్వారా దొరికింది. ఆవిడకి ఫోన్ చేస్తే మనం ఆవిడే ఏమేమి చూడాలి, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ చెబుతూ ఆటోలు కూడా పురమాయిస్తారు. మేము కూడా ఆ చంద్రకళ గారిని కాంటాక్ట్ చేస్తే మేము ఉండే సత్రం దగ్గరికి ఆటోలను పంపించారు. ఆటో వాళ్ళు మమ్మల్ని అన్ని ప్రదేశాలకి తీసుకుని వెళ్ళి చాలా చక్కగా చూపించారు. యోగిని చంద్రకళ గారి నెంబరు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. మీరు కాశీకి వెళ్ళినప్పుడు ఆవిడ్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఈ పన్నెండు ఆలయాలలో ఎనిమిది ఆలయాలు రోడ్డు మీద నుంచి వెళ్ళటం తేలిక. నాలుగు దేవాలయాలు మాత్రం గంగానది ఒడ్డు నుండి నడుచుకుంటూ వెళ్ళాలి. మొదటగా లోలార్కాదిత్యుని గురించి తెలుసుకుందాము.
దివోదాసు అనే అతను మొత్తం వారణాసి పట్టణాన్ని తన చేతిలో పెట్టుకుంటే పరమేశ్వరుడు సూర్యుడిని పంపించి నువ్వు వెళ్ళి కొంచెం స్థానం ఏర్పరచు అన్నట్ట. అప్పుడు సూర్యభగవానుడు వచ్చి లోలకంతో ఇక్కడే ఉండిపోయాట. అందుకే లోలార్కాదిత్యుడు అంటారు. ఇక్కడ చూస్తున్నారుగా, చిన్న మందిరం లాంటి ఆలయంలోనే లోలార్కాదిత్యుణ్ణి ప్రతిష్ఠించారు. ఈ ఆలయం అసిఘాట్ దగ్గరలో ఉంది. ఇక్కడ చూస్తున్న కుండాన్ని లోలార్క్ కుండం అంటారు. ఈ కుండంలో గంగానది అంతర్వాహినిలో వస్తుంది. అది ఎలా వస్తుంది అనేది ఎవరూ కనిపెట్టలేకపోయారు. ఇక్కడ స్నానం చేస్తే పాపం వల్ల వచ్చిన వ్యాధులను తగ్గిస్తారని చెప్తారు. రెండవ ఆదిత్యుడు విమలాదిత్యుడు. ఈ ఆలయం జంగంవారి మఠం దగ్గర ఉంది. విమలుడు అనే రాజుకు భయంకరమైన కుష్ఠవ్యాధి వచ్చి ఎంతమంది వైద్యులు చూసినా పరిష్కరించలేకపోయారు. చివరికి ఈ ప్రదేశానికి వచ్చి ఆదిత్యుడి కోసం తపస్సు చేస్తే ఆయన దయ వలన కుష్ఠరోగం తగ్గిపోయిందట. అందుకే ఆయన పేరుతో గుర్తుగా విమలాదిత్యుడిని ప్రతిష్ఠించారు. ఇక్కడ కూర్చుని ఉపాసన చేస్తే ఏ రకమైన చర్మ వ్యాధి అయినా తగ్గిపోతుందని చెప్తారు. మూడవ ఆదిత్యుడు సాంబాదిత్యుడు. ఈ సాంబుడు కృష్ణుడికి జాంబవతికి పుట్టిన కొడుకు. ఈయన చాలా ఘోరమైన పనులు చేసేవాడట. నారద మహర్షి శాపం వలన కుష్ఠరోగం వచ్చింది. చివరకు ఈ కుష్ఠరోగంతో వారణాసి వచ్చి ఇక్కడ ఈ ప్లేస్లో కూర్చుని తపస్సు చేస్తే సూర్యభగవానుని అనుగ్రహంతో ఈ కుష్ఠరోగం పోయిందట. ఇక్కడ సాంబుడు ఈ ఆదిత్యుని ప్రతిష్ఠించారట. అందుకే సాంబాదిత్యుడని పేరు. ఇది సూరజ్కుండ్ దగ్గరలో ఉంది. ఈ ఆదిత్యుని గుడిలో పైన చూస్తే ఒక శిల్పం ఉంటుంది. అందులో కృష్ణుని ఒడిలో ఒక పిల్లవాడు ఉంటాడు. ఇది సాంబాదిత్యుడు అని తెలుసుకోవడానికి ఇది ఒక నిదర్శనం. ఈ గుడి పక్కనే ఒక కుండం కనిపిస్తుంది. దీన్నే సూరజ్ కుండ్ అంటారు. ఇందులో స్నానం చేసిన వారికి చర్మరోగాలు తగ్గుతాయని కాశీఖండంలో చెప్పారట. ఇక్కడే ఒక చిన్న ఆంజనేయ స్వామి గుడి ఉంది. అందులో ఒక మూల సూర్యభగవాన్ విగ్రహం ఉంది. దాని కిందనే ఒక చిన్న పిల్లవాడి విగ్రహం కూడా ఉంది. ఇది సాంబాదిత్యుడు అని తెలియడానికి ఈ రెండు చెక్కి ఉంచారట. ఇక నాలుగో ఆదిత్యుడు ద్రుపదాదిత్యుడు. ఈ ఆదిత్యుని గొప్పతనం ఏమిటంటే ద్రౌపదీదేవి పూర్వజన్మలో ఒక చోట కూర్చుని పతి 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 అనే ఐదు సార్లు అని శరీరం విడిచిపెట్టిందట. అందుకే తర్వాతి జన్మలో ఐదుగురు పతులు వచ్చారని మహాభారతంలో ఒక కథ ఉందట. అది జరిగింది ఈ ఆదిత్యుని ప్రదేశంలోనే. అలాగే ధర్మరాజు ద్రౌపది వనవాసంలో ఆహారం లేక సూర్యభగవానుణ్ణి ప్రార్థిస్తే ఒక అక్షయపాత్ర ఇచ్చారని మహాభారతంలో కథ ఉందట. అది జరిగింది కూడా ఇక్కడే అని కాశీఖండంలో చెప్పారట. ఎవరైతే ఇక్కడ సూర్యుని ఉపాసన చేస్తారో వారికి అన్నాహారాలకు ఏ లోటు లేకుండా జరిగిపోతుందని చెప్తారు. ఈ ఆదిత్యుడి ఆలయం విశ్వనాథ టెంపుల్ లోపల ఉంటుంది. ఆలయంలోనికి కెమెరాలు, ఫోన్లు అలౌ చేయరు. ఈ ఫోటోని నేను శ్రీనివాస్ గారి వీడియోలోంచి తీసుకున్నాను.
మా ఫ్రెండు రాజీ వాళ్ళ అన్నయ్య గారు విశ్వనాథుని దర్శనం చేయించడానికి తీసుకెళ్ళినప్పుడు ఈ ద్రుపదాదిత్యుడిని కూడా దర్శనం చేయించారు. వారికి మా కృతజ్ఞతలు. ఐదవ ఆదిత్యుడు వృద్ధాదిత్యుడు. ఈ ఆలయం మీర్ఘాట్ సమీపంలో ఉంది. ఒక వృద్ధుడు ఆదిత్యుని కోసం తపస్సు చేశారట. అప్పుడు ఆదిత్యుడు ప్రత్యక్షమై ఏమి కావాలని అడిగితే, స్వామి నాకు ఇంకా తపస్సు చేసుకోవాలని ఉంది, ఈ వృద్ధాప్యం వల్ల చేయలేకపోతున్నాను, తపస్సు కోసం నాకు ఇంకా శక్తి ఇవ్వు అని అడిగాడట. దాంతో ఆదిత్యుడు పొంగిపోయి ఆరోగ్యాన్ని ఆయుష్ను ప్రసాదించారట. ఎవరైతే ఈ ప్రదేశంలో ఉపాసన ధ్యానం చేస్తారో వారికి వృద్ధాప్య బాధలు ఉండవని కాశీఖండంలో చెప్పారట. ఆరో ఆదిత్యుడు గంగాదిత్యుడు. ఈ ఆలయం లలితాఘాట్ దగ్గర నేపాలీ పశుపతినాథ ఆలయం దగ్గర ఉంటుంది. గంగమ్మ తల్లి శివుడి దేహాన్ని పైనుంచి కింద వరకు తాకుతూ వారణాసిలోకి వచ్చిందట. అందుకే గంగానదికి అంత పవిత్రత. అందుకే గంగ కోసం అందరూ తప్పించిపోతారు. ఒకసారి సూర్యుడు గంగానదికి తపస్సు చేస్తూ, తల్లి నిన్ను అనునిత్యం చూస్తూ ఉండాలని ఉంది అని అడిగితే, గంగమ్మ ఇక్కడకు రావయ్యా, నన్ను చూస్తూ ఉండవచ్చు, అలాగే భక్తులను కూడా అనుగ్రహించవచ్చు అని చెప్తే అప్పుడు ఆదిత్యుడు ఇక్కడ వెలిశాట. ఈ గంగాదిత్యుడిని ఎవరైతే దర్శనం చేసుకుని నమస్కరించుకుంటారో వారు ఎవరి చేత మోసపోకుండా ఉంటారట. ఏడవ ఆదిత్యుడు యమాదిత్యుడు. ఈ ఆలయం సంకట్ఘాట్ దగ్గరలో ఉంది. యమధర్మరాజు సూర్యుని పుత్రుడు. ఒకసారి యమధర్మరాజు సూర్యభగవానుని అంటే తన తండ్రి కోసం తపస్సు చేస్తే అప్పుడు సూర్యభగవానుడు ఇక్కడ ప్రత్యక్షమై తన అంశను వదిలిపెట్టాట. అందుకని ఈ ఆదిత్యునికి యమాదిత్యుడు అని పేరు. ఇక్కడ నిత్యకర్మలు చేస్తే గయలో చేసినంత ఫలితం ఉంటుందని చెప్తారు. ఎనిమిదవ ఆదిత్యుడు మయూఖాదిత్యుడు. ఈ ఆలయం రాజా గ్వాలియర్ ఘాట్కి దగ్గరగా ఉంటుంది. ఈ ఆలయం మాంగళ్యగౌరి ఆలయంలో లోపల ఉంటుంది. ఒకసారి సూర్యభగవానుడు వారణాసికి వచ్చి పార్వతీ పరమేశ్వరుల కోసం ఘోరమైన తపస్సు చేస్తే ఆ వేడికి వారణాసిలో ఉన్న వారందరూ అల్లాడిపోయారట. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై సూర్యుడిని ముట్టుకోగానే చల్లబడ్డాట. ఇక్కడ పరమేశ్వరుడు గభస్తేశ్వరుడిగా, పార్వతీదేవి మాంగళ్యగౌరిగా వెలిశారట. ఈ ఆలయంలో మయూఖాదిత్యుడి విగ్రహం చాలా చిన్నగా ఉంటుంది. ఈ విగ్రహం ఎప్పుడూ తడిగా ఉండి చల్లగా ఉంటుంది. ఈ విగ్రహం మీద అసలు సూర్యరశ్మి పడకుండా ఉంటుంది. ఈ ఆదిత్యుడిని పూజిస్తే ఎప్పుడూ రోగాల బారి పడకుండా ఉంటామని పరమేశ్వరుడు అనుగ్రహించాడని చెప్తారు. తొమ్మిదవ ఆదిత్యుడు అరుణాదిత్యుడు. ఈ ఆలయం త్రిలోచనేశ్వర గుడిలో ఉంటుంది. త్రిలోచనేశ్వరుని గుడిలో ప్రదక్షిణ చేస్తే వెనక వైపు ఈ ఆదిత్యుడిని చూడవచ్చు. కశ్యప ప్రజాపతి భార్య వినతికి గుడ్లు ఇస్తారు. గుడ్లు ఎంతకీ పగలకపోతే వినతి కంగారులో ఒక గుడ్డుని పగలగొట్టేస్తుంది. అప్పుడు గుడ్డులోంచి నడుము వరకు ఉన్న ఆకారం ఒకటి బయటకు వస్తుంది. ఆయన పేరే అణువుడు. ఈయన సూర్యుని కోసం ఒక చోట కూర్చుని తపస్సు చేశాడు. అప్పుడు సూర్యభగవానుడు ప్రత్యక్షమై, నీకు కాళ్ళు లేవని బాధపడకు, నిన్ను ప్రపంచమంతా పూజించే స్థానంలో ఉంచుతానని చెప్పాడు.
సూర్యభగవానుడు తన రథానికి హనుముణ్ణి సారథిగా పెట్టుకున్నాడు. ఈ తపస్సు చేసిన ప్రదేశంలో ఉన్న ఆదిత్యుడే అరుణాదిత్యుడు. ఇక్కడికి వచ్చి నమస్కరించుకుని ఉపాసన చేస్తే అంగవైకల్య బాధలు తొలుగుతాయని చెబుతారు. పదవ ఆదిత్యుడు కకోల్గాదిత్యుడు. ఈ ఆలయం కామేశ్వర మహాదేవ దేవస్థానంలో ఉంటుంది. వినతి పూర్తిగా గుడ్డును పగలగొట్టానని అశాంతితో ఉండి ఇక్కడ సూర్యుని ప్రతిష్ఠించి తపస్సు చేసిందట. అప్పుడు సూర్యభగవాన్ అనుగ్రహంతో అశాంతి పోయి మనస్సు ఎంతో శాంతించిందట. ఈ ఆదిత్యుని దర్శించుకుంటే ఎంత డిప్రెషన్లో ఉన్నా తగ్గుతుందని చెప్తారు. పదకొండవ ఆదిత్యుడు ఉత్తరార్కాదిత్యుడు. ఈ ఆలయం వారణాసి రైల్వే స్టేషన్కి దగ్గరగా అలైపుర అనే ప్రదేశంలో ఉంది. ప్రియవ్రతుడు అనే బ్రాహ్మణుడికి సులక్షణ అనే కూతురు ఉండేది. కానీ ఆ అమ్మాయికి నక్షత్ర ప్రభావం వల్ల వివాహం కలగలేదు. ఆ బెంగతో తల్లిదండ్రులిద్దరూ మరణిస్తారు. గ్రహాలన్నిటికీ అధిపతి అయిన సూర్యభగవాన్ని ప్రార్థిస్తే జాతకంలో ఉన్న లోపం పోతుందని సులక్షణ సూర్యభగవాను కోసం ఉపాసన చేసింది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై సులక్షణని పార్వతీదేవి తన చెల్లికెత్తలలో ఒకరిగా చేసుకుందట. ఈ సంఘటన జరిగిన ప్రదేశాన్నే బకరియా కుండ్ అంటారు. ఇక్కడ ఆదిత్యుని ఆరాధిస్తే వివాహంలో గల లోపాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని చెప్తారు. ఉన్నతమైన పీఠాన్ని ఇచ్చే శక్తి కూడా ఇక్కడే ఉంటుందట. ఇక్కడ గోడకు ఉన్న ఫలకం సులక్షణకి శక్తి దొరికిన ప్రదేశం. ఇక్కడ చూస్తున్న విగ్రహానికి ఒక కథ ఉంది. ఒకసారి అసురుల బాధ దేవతలకు ఎక్కువగా ఉంటే సూర్యభగవాను దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే ఆయన ఒక శిలని ఇచ్చి, ఈ శిల మూర్తి కింద చెక్కండి, ఆ వచ్చిన ముక్కలతో అసురులను కొట్టండి అని చెప్పారట. ఆ వచ్చిన ముక్కలతో రాక్షసుల మీద దాడి చేస్తే రాక్షసులందరూ చనిపోయారట. చెక్కి ఉంచిన విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. పన్నెండవ ఆదిత్యుడు కేశవాదిత్యుడు. ఈ ఆలయం రాజఘాట్ దగ్గరలో ఉంది. ఆదికేశవ దేవాలయంలో ఉంటుంది. ఒకసారి సూర్యుడు ఆకాశ మార్గంలో వెళ్తుంటే వారణాసిలో విష్ణువు శివుడిని ఆరాధిస్తూ కనిపించాడట. అప్పుడు సూర్యుడు కిందకి దిగి, స్వామి మీరు శివుడిని ఆరాధిస్తున్నారేమిటి అని అడిగితే అప్పుడు విష్ణువు, నేను శివుడు వేరు కాదు, కానీ కొంతమంది శివుడు వేరు విష్ణువు వేరు అని చూస్తారు. ఎప్పుడూ కూడా శివద్వేషం కానీ విష్ణుద్వేషం కానీ ఉండకూడదు. అది నిరూపించడానికే విష్ణుమూర్తి శివారాధన చేసి ఇక్కడ ఆదికేశవుడిగా వెలిశాట. పక్కనే గోడ మీద కేశవాదిత్యుడు ఉంటారు. ఈ కేశవాదిత్యుడిని దర్శించుకుంటే మనం ఎప్పుడైనా తెలియకుండా శివుణ్ణి విష్ణువుని వేరుగా చూసి పాపం చేస్తే ఆ పాపం పోతుందని చెప్తారు. రథసప్తమికి ఆలయం పూర్తిగా యాక్టివేట్ అయి ఉంటుందట. చూశారు కదండి ఈ ద్వాదశాదిత్యుల ఆలయాలన్నీ. మేము ఈ ద్వాదశాదిత్యుల ఆలయాలు ఒకే రోజులో చూసి చాలా ఆనందం పొందాము. మీరు కూడా తప్పకుండా కాశీకి వెళ్ళినప్పుడు ఈ ద్వాదశాదిత్యులను దర్శించుకుని రండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుస్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Take care friends, bye.